కాంగ్రెస్ పార్టీ ఒకవైపు విజయోత్సవ సభలు నడుపుకుంటూనే మరోపక్క ఏదైతే కర్ఫ్యూలు విధిస్తున్నదో దీని పట్ల మనతో మాట్లాడడానికి అయితే Dudimetla Balaraju Yadav ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఒకవైపు విజయోత్సవ సభలను నడుపుకుంటూనే మరోపక్క కర్ఫ్యూలు విధిస్తున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
ఇవాళ ప్రజాపాలన పేరుతోటి దగాపాలన చేస్తూ ఉన్నాడు, ప్రజాపాలన పేరుతోటి అరాచక పాలన చేస్తూ ఉన్నాడు, ప్రజాపాలన పేరుతోటి ప్రజలను ద్రోహం చేసే పాలన చేస్తూ ఉన్నాడు. ప్రజాపాలన వారోత్సవాలు అందామా, ప్రజల్ని ద్రోహం చేస్తున్న పరిపాలన అందామా, ఇవాళ మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ప్రజాపాలన అంటే ఇవాళ లగిచెరలో జరుగుతున్నది ఏంటిది? గిరిజనులపైన దాడులు చేయడం ప్రజాపాలన, ఇవాళ తులం బంగారం ఎగ్గొట్టడం ప్రజాపాలన, నిరుద్యోగ భృతి ఎగ్గొట్టడం ప్రజాపాలన, అదేవిధంగా ఇవాళ ఇస్తానన్న రైతు రైతు రుణమాఫీ ఎగ్గొట్టడం ప్రజాపాలన, రైతు బంధుని ఎగ్గొట్టడం ప్రజాపాలన అవుతుందా? అదేవిధంగా రైతు బీమా ఎగ్గొట్టడం ప్రజాపాలన అవుతుందా? దళితులకు ఇచ్చే దళిత బంధుని ఎగ్గొట్టడం ప్రజాపాలన అవుతుందా? బీసీలకు ఇచ్చే బీసీ బంధుని ఎగ్గొట్టడమే కాకుండా వంద కోట్ల ట్రెజరీలో ఉన్న దాన్ని మళ్లించడం ప్రజాపాలన అవుతుందా? ఏది ప్రజాపాలన అయితే రేవంత్ రెడ్డి? ఇవాళ ప్రజలు ఇచ్చిన హామీలను ఎగ్గొడుతూ పంగనామం పెడుతూ ప్రజాపాలన చెప్పుకొని తిరుగుతున్న సన్నాసులకు ఏం తెలుస్తుంది ప్రజాపాలన గురించి అని నేను అడుగుతా ఉన్నాను. ప్రజాపాలన పేరుతోటి ఇవాళ ప్రజల్ని విధ్వంసకాండ చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నాడు, ప్రజలని అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నాడు. అశోక్ నగర్ చౌరస్తాలో గ్రూప్ వన్ సంబంధించిన నిరుద్యోగులు అడుగుతూ ఉంటే వాళ్ళ మీద లాఠీ చేయడం ప్రజాపాలన అయితే అంటే నేను అంటున్నాను. ఇవాళ ఇవాళ బీసీ కుల బీసీలకు ఆరు నెలల్లో నలభై రెండు శాతం రిజర్వ్ ఇస్తామని చెప్పేసి తప్పించేందుకు ప్రజాపాలన అయితే అని అడుగుతా ఉన్నాను. ఇవాళ అనేక రకాలుగా అనేక రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రజాపాలన చెప్పుకొని తిరుగుతున్న ఈ సన్నాసులకు దద్దమ్మలకు పాలన గురించి తెలియదు కాబట్టి ఈ పాలన చేయక చేతగాక రోజొక్క తిట్లు దేవుని మీద ఒట్లు, కేసీఆర్ తిట్లు దేవుని మీద ఒట్లు. యాడికెళ్తాడు? రాజన్న దగ్గర పోయాడు, ఆడ ఒట్టు పెట్టాడు. కొమరేలి మల్లన్న దగ్గర పోయి ఆడ ఒట్టు పెట్టాడు. అన్ని రకాల దేవుళ్ళ దగ్గర పోవడం, ఒట్లు ఒట్టు పెట్టడం, కేసీఆర్ ఫ్యామిలీని తిట్టడం పరిపాటిగా మారింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చావ నెత్తురుంటే వందకు వంద శాతం నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయి రేవంత్ రెడ్డి. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన అవసరం బాధ్యత నీ మీద ఉంది కదా. ఇలా అదానితో దోస్తనం, గిరిజన రైతులపైన దాష్టికం, ఇలా ముప్పై ఏడు మంది రైతుల్ని సంగారెడ్డి జైల్లో నిర్బంధించి అరవై ఆరు మంది పైన అక్రమంగా కేసులు పెట్టి గిరిజనుల జీవితాలను రోడ్డు మీద కీర్చడం ప్రజాపాలన అవుతుందా? ఇవాళ ఏదైతే మీరు ప్రజాపాలన చెప్పుకుంటున్నారు కదా, హైడ్రా పేరుతోటి అమాయక ప్రజలను రోడ్డు మీద కీడ్చి వాళ్ళ ఇల్లు కూలగొట్టి బుల్డోజర్ రాజ్యం తీసుకొచ్చడం ప్రజాపాలన అవుతుందా రేవంత్ రెడ్డి గారు? నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ ప్రజాపాలన అంటే అర్థమైందో చెప్పు రేవంత్ రెడ్డి గారు. ప్రజాపాలన అంటే ప్రజల జీవన స్థితిగతులు తగ్గిస్తాయా పెరుగుతాయా? ఒకసారి రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను నేను. కాబట్టి ఇలా ప్రజాపాలన పేరుతోటి దాష్టిక పాలన చేస్తున్న రేవంత్ రెడ్డిని వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రజలను ఎదుర్కొంటాం. ఇవాళ రైతు కళ్ళాలలో రైతు ధాన్యం తడుస్తూ ఉందండి. ఇవాళ అమ్మలేక అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టు ఇవాళ ధరలు పెరుగుతూ ఉన్నాయి. రైతాంగం సంబంధించిన కళ్ళాల్లో ధాన్యం ఎదురు చూస్తూ ఉన్నాయి. బోనస్ పేరుతోటి రైతాంగం అంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఐదు వందల బోనస్ ఇస్తామన్నావు, ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలు కొంతమన్నావు, బోనస్ బోగస్ అయిపోయింది. ఇవాళ సన్నొడ్ల పేరుతోటి ఇవాళ దందా చేస్తూ ఉన్నావు, వడ్ల మీద అమ్మలేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు.
ముసలమ్మలు ముసలయ్యలు ఇలా పింఛన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైనా నీ దగ్గర బాగుంది, నీ పాలనలో ఎవరు వీళ్ళు బాగురని చెప్పు. ఇవాళ పండు ముసలి నుంచి పసిపిల్లాడి వరకు నువ్వు చేసే పనులకు, నువ్వు చేసే పరిపాలనకు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకున్నావు, దరఖాస్తులన్నీ కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు నింపిన ప్రజాపాలన పేరుతోటి ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినా తెలవు. ఇక కులగాన పేరుతో కొత్త దరఖాస్తులు తీసుకొచ్చినావు. ఆ కులగానలో ఏం చేయాలని కులాల సంఖ్య తేలాలి. కులాల సంఖ్య తేలాలంటే నీ కులం ఏందో చెప్తే అయిపోదు. కానీ నీకు బర్రెలు ఉన్నాయా, నీకు పందులు ఉన్నాయా, నీకు కోళ్ళు ఉన్నాయా, నీకు గొర్రెలు ఉన్నాయా, నీకు మేకలు ఉన్నాయా, ఎందుకయ్యా బాబు? నీకు ఫ్రిడ్జ్ ఉందా, నీకు టీ ఉందా, పోర్టబుల్ టీ ఉందా? ఉంటే ఏంద్రా నాయన ఇది? ఏలంలో సంతలాక మార్కెట్ పోతే మార్కెట్ పోతే ఇగో నీకు కూరగా ఈ కూరగాయలు అన్నట్టు ఇదే వాడుతా ఉన్నావు. నువ్వు ఎన్ని లక్షలు సంపాదిస్తావు? నువ్వు కులగానే చేస్తా ఉన్నావా, మనిషిని ఇబ్బంది పెడతా ఉన్నావా? కాబట్టి వీళ్ళు ప్రజలలో అదో ఆందోళన పడతా ఉన్నారు కదా. కాబట్టి ఈయన చేసినటువంటి పదకొండు నెలల్లో బ్రదర్, నేను మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నా, పదకొండు నెలల్లో ఈయన చేసింది శూన్యము. ఇవాళ పదకొండు నెలల్లో మంత్రివర్గ విస్తరణ లేకుండా, క్యాబినెట్ లేకుండా నడుపుతున్నటువంటి మంత్రివర్గం రేవంత్ రెడ్డిది. ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఏడు ఖాళీలు ఉన్నాయి. ఏడు ఖాళీలలో అన్ని శాఖలు ఈయన దగ్గర పెట్టుకుండు. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్రంలో సంక్షేమ శాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్రంలో హోంశాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్రంలో మున్నూరు కాపుల మంత్రివర్గ స్థానం లేదు, ఈ రాష్ట్రంలో ముదిరాజులకు మంత్రివర్గ స్థానం లేదు, ఈ రాష్ట్రంలో గొల్ల కుర్మలకు మంత్రివర్గ స్థానం లేదు, ఈ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు మంత్రివర్గ స్థానం లేదు, ఈ రాష్ట్రంలో లంబాడీలకు మంత్రివర్గ స్థానం లేదు. ఈ లంబాడీలకు ఈ ఈ వర్గాలకు స్థానం లేకపోయే, మంత్రివర్గ విస్తరణ లేకపోయే, హోమ్ మినిస్టర్ లేకపోయే, సంక్షేమ శాఖ మంత్రి లేకపోయే, విద్యాశాఖ మంత్రి లేకపోయే, ఎవడున్నట్టే రేవంత్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు. ఏకలింగం ఒక్కటే ఉన్నది. ఆ ఏకలింగానికి అర్థం కాక ఏది పడితే అది చేస్తా ఉన్నాడు. అది చేస్తే కానీ ప్రజలంతా పరిశాన్ అవుతున్నారు. పాలన అంతా గాడి తప్పింది, మంత్రులు ఎవడు ఇంటలేడు. తలంటే ఏమో పైనుంచి వస్తూ ఉంది నాయకులందరి నుంచి. తలంటే ఏం పెడతా ఉన్నారు? రాహుల్ గాంధీ ఓ రోజు తిట్టుడు, ఖార్గే ఓ రోజు తిట్టుడు, సోనియా గాంధీ ఓ రోజు తిట్టుడు, రోజు తిట్ల దండకం అయిపోయింది అధిష్టానం నుంచి. కాబట్టి ఎందుకంటే రోజు కంప్లైంట్ పోతా ఉన్నాయి కదా, ఇదేంద్ర నాయన మన పార్టీని బాగు చేయమని చెప్పిస్తే పార్టీని అంతా నాయన చేస్తా ఉన్నాడు. పల్లరాజు ఇల్లు కూలగొట్టు, ఈయన పని ఏంటంటే కూలగొట్టు పని అని చెప్తున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు పోయి చెప్తున్నాడు, పల్లరాజు ఇల్లు కూలగొట్టే కేవీపీ రాజు ఇల్లు కూలగొడుతుంటుండే, ఎవరు ఎదురు వస్తే వాని బ్లాక్ మెయిల్ ఇల్లు కూలగొడతాని చెప్తుండే. ఇదే ముఖ్యమంత్రి నాయన ప్రజల పాలన మంచి చేయమంటే ఇల్లు కూలగొడుతుంది అని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీకి ఫిర్యాదు చేస్తే రాహుల్ గాంధీ అసలు ఎంతో మాట కూడా మాట్లాడతలేట. మా నామినేషన్ వాయినా నామినేషన్ పోయి సపరేట్ తిరిగి వచ్చినట్టు అసలు ప్రియాంక గాంధీ మాట్లాడకపోతే. ఇక ఆ భయంతో ఆ కోపంతో అదాంతో దోస్తానం చేస్తుండు. అదాంతో వంద కోట్లు తీసుకుండు. అలాగే రాహుల్ గాంధీకి ఎలకాయపడ్డట్టు నేను జర్నలిస్ట్ అడిగిండు, అయ్యా మీ ముఖ్యమంత్రి తీసుకుండు కానీ పైసలు నువ్వేం చెప్తావు అంటే రాహుల్ గాంధీ సపోర్ట్ తెల్ల ముఖం వేసుకుని కూర్చున్నాడు. వంద కోట్ల రూపాయలు తీసుకుండు కదా అదాని దగ్గర. ఇక అదాని మీద ఈయనేం కొట్లాడతాడు? ఇక బుల్డోజర్ రాజ్యం అంటే రేవంత్ రెడ్డి బుల్డోజర్ తీసుకొచ్చి తొక్కిస్తానంటుండే. వాళ్ళేమో బుల్డోజర్ వ్యతిరేకం అంటుండు, నేనేమో బుల్డోజర్ తొక్కిస్తుండు. ఆయన ఏమో అదాని వద్దంటుండు, నేనేమో అదాని ముద్దు అంటుండు. అదాని వద్దనే రాహుల్ గాంధీ అంటుండు, రేవంత్ రెడ్డి అదాని ముద్దని ఈయన అంటుండు. ఇక ముద్దులు గుద్దులు చూసుకోవాలి రేవంత్ రెడ్డి, నేను మాట్లాడను. ఇక
ఇక లగచర్ల ఇన్సిడెంట్ సంబంధించి కేవలం బీఆర్ఎస్ నాయకులే ప్రేరేపించారు తప్ప అక్కడ ఉన్నటువంటి అమాయకులకు ఏం సంబంధం లేదని కూడా ఏదైతే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఇవాళ ఆ అరవై ఆరు మంది మీద అక్రమ కేసులు పెడితే ముప్పై ఏడు మంది జైలుకి పంపితే ఇవాళ ఏ ఫోర్ ఏ ఫైవ్గా మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి మాధవరెడ్డి సారీ మాధవరెడ్డి అని చెప్పేసి బీజేపీ నాయకుడు కూడా ఉన్నాడు అక్కడ. పన్నెండు మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కేసులలో ఉన్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా మేమే ప్రోగేట్ చేసినామా? బీజేపీ జిల్లా అధ్యక్షుని కూడా మేమే ప్రోగేట్ చేస్తే పోయి ఆందోళన చేస్తాడా? ఏమన్నా ఇప్పుడు చైనాలో ఎలా రోబోట్ అట ఒక రోబోట్ అన్ని అనుసరించినట్టు కేసీఆర్ చెప్తే వీళ్ళందరూ బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తలు వింటారా? ఇది తప్పు కదా. ఎవరు కాదు, మేము న్యాయం కోసం కొట్లాడుతా ఉన్నాం. అన్యాయంగా గిరిజనుల భూములు గుంజుకుంటున్నప్పుడు వారి కోసం కొట్లాడుతా ఉన్నాం. గిరిజనుల పైన అక్రమాలు జరిగితే కొట్లాడుతా ఉన్నాం. గిరిజనుల మహిళలను నన్ను చూడకుండా వాళ్లకు చెప్పుకోని ప్లేసులలో వాళ్ళ మీద చేయిలు వేసి వాళ్ళు ఇబ్బంది పెడితే మహిళలు కళ్ళలో నీళ్లు తెప్పించుకుంటూ మాట్లాడుతున్న మాటలు చూసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తూ ఉంది. ఈ గిరిజనుల భూముల్ని పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు అక్క అప్పనంగా గుంజుకుంటున్న దాని పట్ల బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది తప్ప మీ మీద మాకేం కక్ష ఉంటుంది? ప్రతిపక్షంగా ప్రజల కోసం కొట్లాడతాం, ప్రజల జరుగుతున్న అన్యాయం గురించి కొట్లాడతాం, అది గిరిజన బిడ్డల కోసం కొట్లాడతాం. బిడ్డ మేము అనుకుంటాం మా అనుకోవట్లే కాదు, రాష్ట్రం అంతా అగ్గి పెడతాం. గిరిజనులు జరుగుతున్న అన్యాయాన్ని, గిరిజనకి ఇచ్చిన హామీలని, గిరిజనుల కోసం ఏం చేస్తావు అని చెప్పిన హామీలన్నీ కూడా ప్రజలకు వివరిస్తాం.
అంటే ఫార్మాసిటీ పెట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి భూమి రేట్లు పెరుగుతాయి, అదేవిధంగా ఉపాధి అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కావాలనే కక్ష కట్టి బీఆర్ఎస్ పార్టీ మాకు పేరస్తా అనే నెపంతో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కొద్దిగా రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో కూడా బ్రదర్ పదమూడు పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఎకరాలు సేకరించింది గత ప్రభుత్వం. నువ్వేమన్నావు? ఇబ్రహీంపట్నం రైతుల కోసం భూములను వెనకకి ఇచ్చేస్తాం రైతాంగాన్ని ఇచ్చినావు నువ్వు. ఇప్పుడు ఆడనేమో ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో ఫార్మాసిటీకి వ్యతిరేకం అంటివి, కొడంగల్నేమో ఫార్మాసిటీకి అనుకూలం అంటివి. ఇక్కడేమో వ్యతిరేకం, అక్కడేమో అనుకూలం ఎట్లయింది? ఇదే రైతుల దగ్గర భూములు సేకరిస్తేనేమో ఇక్కడ కేసీఆర్కి వ్యతిరేకంగా కొట్లాడుతీవి, అక్కడనేమో ఫార్మాసిటీ కోసం భూములు సేకరిస్తుంది. ఇది ఎక్కడ న్యాయం భయ్?
అంటే అక్కడ బల్లులు
దొంగ నీతి భయ్, దొంగ నీతి, దొంగ నీతి, దొంగ నీతి, దొంగ నీతి. ఇబ్రహీంపట్నం రైతులకు ఒక న్యాయం, కొడంగల్ రైతులకు ఒక న్యాయం అయిద్దా? అక్కడ ఫార్మాసిటీ అనుకూలం, ఇక్కడ ఫార్మాసిటీ వ్యతిరేకమా? నీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ఫార్మాసిటీ పెట్టాలనుకుంటే ఆల్రెడీ పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు ఇక్కడ సేకరించబడి ఇక్కడ బెటర్ నాయన. కొడంగల్ పోయి ఎందుకు అలా ఆసుతులు పోసుకుంటావు? నీ సొంత కాన్సెన్సులు రోజు తిట్లు శాపనార్థాలు పెడతా ఉండరు. అమాయక గిరిజనులు వాళ్ళు, అమాయక మహిళలు వాళ్ళు, బీసీ వర్గాలు కూడా దాంట్లో ఉన్నవి. అనేక రకాలుగా శాపనార్థాలు పెట్టి నేను గెలిపించిన గెలిపించిన చోట ఎందుకు నువ్వు కింద పడతావు? గెలిపించిన ఎందుకు కింద పడతావు?
అంటే మేము ఎలాంటి అంటే వ్యవసాయం జరిగిన భూముల మీదనే తీసుకుంటున్నాం, రైతులకు సంబంధించి ల్యాండ్స్ అయితే ఏం తీసుకోవట్లేదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఇవాళ ఐదు మండలాలలో, దుద్యాల మండలంలో ఐదు గ్రామాలలో ఇవాళ ఏరుశనగ పంట పంతా ఉంది, వరి పంట పంతా ఉంది. బంగారం పండించే భూములు అవి, సిరులు పండించే భూములు. అనాదిగా అనేక సంవత్సరాలుగా రైతులు ఆ యొక్క భూముల మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. రెక్కాడితే డొక్కాడని జీవులవి, ఆ భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతాంగం వాళ్ళు. కాబట్టి గిరిజన రైతులు, బీసీ రైతులు, ఎస్సీ రైతులు, ఎస్టీ రైతులు అందరూ ఉన్నారు దాంట్లో. కాబట్టి ఆ భూములు గుంజుకుంటుంటే ఎట్లా ఇది? నువ్వు చర్చ పెట్టాలి కదా, వాళ్ళతో అభిప్రాయాలు తీసుకోవాలి కదా, వాళ్ళతో మాట్లాడాలి కదా. వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళతో చర్చించకుండా నీ తమ్ముడు ఇష్టారాజ్యంగా మోనోపాలి లెక్క, ముఖ్యమంత్రి లెక్క, రేవంత్ రెడ్డి, అనుముల తిరుపతి రెడ్డి ఒక ముఖ్యమంత్రి లెక్క శాసిస్తూ, ఆయన కింద ఉన్న శేఖర్ మండలాధ్యక్షుడు ఆయన ఒక శాసనంగా ఉపయోగిస్తూ, కుడా చైర్మన్, కడా chairman Kodangal urban development authority Venkareddy ఒక ఒక రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ, ఇవాళ రాజ్యాంగాన్ని హరిస్తూ, గిరిజన హక్కుల్ని హరిస్తూ ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఒక మారణ హోమాన్ని సృష్టిస్తున్నారు. ఇవాళ లగిచర్ల దేశవ్యాప్తం అయింది. భవిష్యత్తులో కూడా లగచర్ల విషయాన్ని మేము ఖచ్చితంగా వాడుకుంటాం. డెఫినెట్గా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఆ జరుగుతున్న అన్యాయం పట్ల మేము పోరాడతాం. బీఆర్ఎస్ పార్టీగా మా కార్యాచరణ ఆల్రెడీ మొదలైంది, ముసలం మొదలైంది.
ఏడ అంటు పెట్టాలో ఆడ అంటు పెట్టినాం. రేవంత్ రెడ్డి నూకలు జల్లినాయి. Thank you brother.